హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి చట్నీ అండి. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది ఇది. ఉలువలతో చట్నీ మనకి ఇది ఇడ్లీ, దోశ, వడ, రైస్ తోటి సూపర్ ఉంటుందండి. ఎలా చేసుకోవాలన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇది మనకు వారం రోజుల దాకా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలి అప్పుడు రైస్తో కానీ టిఫిన్తో కానీ తినేయచ్చు, అంత బాగుంటుంది. హెల్త్ పరంగా చాలా మంచిది. ఇప్పుడు మనం ఒకటి మట్టి పాత్ర అది పెట్టుకొని దాంట్లో ఒక కప్పు దాకా ఉలువలు వేసి వేంపుకోవాలి. ప్లేన్ మీడియంలో పెట్టుకొని వేంపుకోండి, మంచిగా ఎగుతాయి. మనం కొంచెం వేరే గిన్నెలలో దాంట్లో కడాయి దాంట్లో ప్యాన్లో వేయించితే మంచిగా ఎగాయి. ఇట్లాంటి మట్టి పాత్ర ఉంటే దాంట్లో వేంపుకోండి, మంచిగా ఎగుతాయి. ఇప్పుడు మనం వీటిని ఎర్రగా వేంపుకోవాలి, క్రిస్పీగా అయ్యేదాకా. అవి ఎగుతుంటే మనకు అన్న నుంచి కమ్మటి వాసన వస్తుందండి ఉలువల నుంచి. ఇప్పుడు అవి వేగినాక ఒక ప్లేట్లకు తీసుకోవాలి. అవి పూర్తిగా చల్లారాలి. అవి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం దాంట్లో కొంచెం ఒక్క హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అట్లనే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకొని వేంపుకోవాలి. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని దోరగా వేంపుకోవాలి. స్టవ్ అన్నది చిమ్ములో ఉంచుకొని వేంపుకోండి. ఇప్పుడు ఒక 7-8 అంటే కారం మీరు ఎక్కువ తిన్న వాళ్ళైతే ఒక 10 గాలు వేసుకున్నా పర్లేదు. అట్లనే ఒక స్పూన్ దాకా కొబ్బరి ముక్కలు వేసుకోండి, ఎండు కొబ్బరి వేసుకొని వీటిని మంచిగా వేంపుకోవాలి. ఇప్పుడు వేగినాక అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నాక చింతపండు వేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు అచ్చు తీసుకున్నాక అంత ఎక్కువసారి వేంపుకోవాలి. మనకు అవన్నీ వేగాలి. వేగినాక ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. వీటిని సుతం వేరే ప్లేట్లకు తీసుకోండి. మనకు అందులోనే ఉంటే ఎక్కువ మాడిపోతాయి. ఇప్పుడు వేరే ప్లేట్లకు తీసుకున్నాక కరివేపాకు నేను అందులో వేసుడు మర్చిపోయినా, మీరు అందులో వేసి వేంపుకోండి. దాన్ని కరివేపాకు కొద్దిగా వేపుకొని క్రిస్పీగా అయ్యేదాకా అన్నీ చల్లారినాక మనం మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ ఒక స్పూన్ దాకా వేసుకొని దాన్ని ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉలువలు తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. అట్లనే ఒక ఎల్లిగడ్డ తీసుకొని ఎల్లుల్లిపాయలు సుతం పొట్టు తీసి ఒక గడ్డ వేసుకోండి. ఒక 10 నుంచి 20 దాకా పాయలు, టేస్ట్ చాలా బాగుంటుంది. అది ఒక క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు మనం అట్లా పౌడర్ లాగా పట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులోకి మనం వేడి వాటర్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. వేడి వాటర్ వేసి దీన్ని పట్టుకుంటే మనకు చట్నీ బాగుంటుందండి.
ఇప్పుడు అంత ఒక్కసారి వేసుకొని మనకు గ్లాసు నీళ్ళు మొత్తం పడతాయి. కొన్ని కొన్ని వేసుకుంటా మనం, ఇంకా కావాలితే ఎక్కువ కావాల్సి వస్తే వేసుకోండి, సరిపోతే. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని మిగతా వాటర్స్ వేసి అంతొకసారి కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ దాన్ని ఒకసారి పట్టుకోవాలి. మెత్తగా పట్టుకొని తీసుకోండి. చూడండి, మనకు ఆ విధంగా ఉంటుంది చట్నీ, సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దాన్ని ఒక గిన్నెలకు తీసుకోవాలి. చట్నీ అంతా తీసుకున్నాక మనం అదే మిక్సీ జార్లో ఒక స్పూన్ దాకా మనం వాటర్ ఇచ్చుతాం వేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసి అంత ఒక్కసారి మనం చట్నీ అంతా కలుపుకోవాలి. రైస్ తోటి సూపర్ ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి. టిఫిన్లోకి మనకు వారం రోజుల దాకా నిలువ ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి చిన్న కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అట్లనే కొంచెం ఇంగువ వేసి పోపు అంతా వేపుకున్నాక మనం ఇప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆపుకొని మనం ఈ పోపు అంతా చట్నీలు వేసుకోవాలి. ఒక చిటికెడంత పసుపు వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని ఇప్పుడు అదంతా మనం పోపు అంతా చట్నీలు వేసి కలుపుకుంటే మనకు చట్నీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.